రండి, దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినం నహూము గ్రంథాన్ని ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. నహూము గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం. యెహోవా రోషము గలవాడై ప్రతీకారము చేయువాడు, యెహోవా ప్రతీకారము చేయును, ఆయన మహోగ్రత గలవాడు. యెహోవా తన శత్రువులకు ప్రతీకారం చేయును, తనకు విరోధులైన వారి మీద కోపముంచుకొనును అనే మాటలు ఈ యొక్క గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. రోషం, అసూయ ఇవి రెండు కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి విషయాలు అని చెప్పొచ్చు. అయితే వాటిలో ఒకటి మనము అలవర్చుకోవాలి, ఒకటి మనం విడిచిపెట్టాలి. దేన్ని మనం అలవర్చుకోవాలి, దేన్ని మనం విడిచిపెట్టాలి అని అంటే, ఒకటి మనం అలవర్చుకోవాల్సినటువంటి వాటిల్లో రోషాన్ని మనము కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరికి రోషం ఉండాలి. మనం విడిచిపెట్టాల్సింది అసూయ. ఈ రెండింటికి తేడా ఏంటి? ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఈ రెండింటిని కూడా ఇంగ్లీష్లో జెలస్ అనే అంటారు. అయితే దీనికి స్పెల్లింగ్ రాయాలంటే ఒక జలసీ అనేదానికి జెడ్తో ప్రారంభం చేస్తే మరొక జలసీని జేతో ప్రారంభం చేసి రాస్తారు. రెండు జలసీయే, కానీ ఒకటి కావాల్సింది, ఇంకొకటి విడిచిపెట్టాల్సింది. మన స్థితిని చూసి బాధపడుతూ ఉన్నట్లయితే మన స్థితిని మార్చుకోవాలి అని మనపై మనము కోపం తెచ్చుకునేటువంటి వారంగా ఉంటే దాన్ని రోషం అంటారు. లేదా కొన్ని సందర్భాల్లో మనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇబ్బందిలో ఉంటే, బాధలో ఉంటే వారి గురించి కొన్ని వినకూడని విషయాలు మనం వింటూ ఉన్నప్పుడు మనకు కోపం కలిగితే దాన్ని రోషం అంటారు. ఇది ఉండాలి ప్రతి ఒక్కరికి. వారి పట్ల వారికి రోషం ఉండాలి, వారికి ప్రియులైన వారి విషయంలో వారికి రోషం ఉండాలి. మరి అసూయ అంటే ఏంటంటే, ఇతరుల స్థితిని చూచి చింతిస్తూ ఉంటే, వాళ్ళకుంది నాకు లేదు అనేటువంటి ఆ భావాన్ని కనబరుస్తూ ఉంటే, అలాంటి భావాన్ని కలిగి ఉంటే దాన్ని అసూయ అంటారు. అసూయ అనేది చాలా ప్రమాదకరమైనది. అసూయ కొన్నిసార్లు ఆత్మహత్యకు దారితీస్తుంది. అసూయ ఇంకొన్నిసార్లు ఎవరి మీద మనం అసూయ పడుతున్నామో వారికి మనం హాని చేసే విధంగా, వారిని మనము ఇబ్బంది పరిచే విధంగా కొన్నిసార్లు ఈ అసూయ మనలను నడిపిస్తూ ఉంటుంది. ఈ సందర్భాన్ని మనం గమనిస్తే నహూము అనేటువంటి ఈ ప్రవక్త నినివే ప్రజలకు వ్యతిరేకంగా ప్రవచించిన ప్రవక్తగా ఉన్నాడు. నినివే ప్రజలకు వ్యతిరేకంగా ప్రవచించిన, ప్రవక్తలు ఇద్దరు, ఒక ఆయన యోనా, ఇంకొక ఆయన నహూము. యోనా అనేటువంటి వ్యక్తి నహూము కంటే ముందు జీవించినటువంటి వ్యక్తి. సరిగ్గా క్యాలిక్యులేట్ చేసి చెప్పాలంటే యోనాకు నహూముకు ఒక 100 సంవత్సరాల వ్యవధి ఉన్నది అని చెప్పొచ్చు. యోనా వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ఈ నినివే ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ప్రకటించినప్పుడు నినివే ప్రాంతంలో ఉన్న ప్రజలు గోనెపట్టు కట్టుకొని దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడి మా పాపాన్ని మన్నించమని ఆయన్ని బతిమాలుకున్న సందర్భాన్ని మనం యోనా గ్రంథంలో చూస్తాం. 40 రోజుల్లో నినివే పట్టణం నాశనం అవబోతుంది అని యోనా ద్వారా దేవుడు ప్రకటింపజేసినప్పటికీ ఆ యొక్క ప్రకటనను దేవుడు నెరవేర్చనివ్వలేదు. దేవుడే చెప్పించాడు, దేవుడే దాన్ని నెరవేర్చనివ్వలేదు. ఎందుకంటే ఆ యొక్క నినివే ప్రజలు వారి జీవితాన్ని మార్చుకొని దేవుని వైపు తిరిగారు కనుక దేవుని వైపు వారు తిరిగిన విధానాన్ని బట్టి దేవుడు వారిని క్షమించి వారి మీదకి తీసుకురావాలనుకున్నటువంటి ఆ తీర్పును తాత్కాలికంగా వాయిదా వేశాడు. ఇది మనం గుర్తించాల్సినటువంటి విషయం. గడిచిన భాగాల్లో యోవేలు గ్రంథాన్ని మనం ధ్యానం చేసినప్పుడు ఈ విషయాన్ని నేను మీకు గుర్తు చేశాను. యోవేలు గ్రంథంలో యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరిచిన విషయం ఏంటంటే, దేవునికి ఉన్నటువంటి గుణగణాలను గురించి యోవేలు ప్రవక్త తెలియపరుస్తూ ఆయన అంటాడు, మనము మనస్సు మార్చుకొని దేవుని వైపు తిరిగితే మనకు చేయాలనుకున్నటువంటి కీడు విషయమై ఆయన పశ్చాత్తాపడతాడు అని ఒక సందర్భాన్ని ఆయన తెలియజేశాడు, ఒక విషయాన్ని ఆయన మాట్లాడాడు. నిజమే, దేవుడు మంచి చేయాలనుకొని మన విషయంలో సంకల్పించినప్పుడు మన జీవితాలు చెడుగా మారిపోతే దాని విషయంలో దేవుడు పశ్చాత్తాపడతాడు. అనవసరంగా వీళ్ళకి మంచి చేస్తానని చెప్పానే అని దాని గురించి ఆయన బాధపడేవాడుగా ఉంటాడు. రెండు, దేవుడు ఒకవేళ మన విషయంలో చెడు చేస్తాను అని ప్రకటింపజేస్తే తీర్పు తీరుస్తాను, వీళ్ళ మీదకి కీడు లేదా నాశనము తీసుకురాబోతున్నాను అని ఆయన తన మనసులో భావిస్తే, దేవుడు ఆ యొక్క ఆలోచన కలిగిన దినము నుండి మనము మన యొక్క ప్రవర్తనను మార్చుకుంటే, మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటే దేవుడు మనకు చేయదలిచినటువంటి కీడు విషయంలో పశ్చాత్తాపపడేటువంటి వాడుగా ఉంటాడు. యోనా గ్రంథంలో జరిగింది అదే. యోనా ద్వారా ఆ ప్రజలను నాశనం చేస్తానని దేవుడు ప్రకటింపజేసినప్పటికీ వారి యొక్క పశ్చాత్తాపము ఆయన పశ్చాత్తాపడే విధంగా, లేకపోతే ఆయన తీసుకురావాలనుకున్నటువంటి ఆ తీర్పును వాయిదా వేసే విధంగా చేసింది. అయితే వీరి యొక్క పశ్చాత్తాపం అనేది స్థిరంగా లేదు. అంటే అప్పటికప్పుడు మనసు మార్చుకున్నారు, రాబోయే తీర్పుకు భయపడి చెడుతనాన్ని మానుకొని మంచిగా ప్రవర్తించటం ప్రారంభం చేశారు. కానీ కాలక్రమంలో వీరు మరింత క్రూరంగా ప్రవర్తించారు. దేవునికి అయిష్టమైన కార్యాలు మరింత ఎక్కువగా చేశారు.
యోనా కాలములో దేవుడు వారి మీదకి తీసుకురావాల్సిన తీర్పును వాయిదా వేసిన దేవుడు రాబోయేటువంటి 100 సంవత్సరాల్లో వారి యొక్క ప్రవర్తనను దేవుడు గమనించి, అనగా ఒక 100 సంవత్సరాల పాటు ఎదురు చూచి ఆ తర్వాత వారి విషయంలో తాను జరిగించాలన్నటువంటి ఆ తీర్పు గురించి ఇప్పుడు ఈయన ద్వారా, నహూమ్ అనే ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. సో నినివే ప్రజలు దేవునికి ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకంగా చేసిన కార్యాలను బట్టి దేవుడు వారికి ఎలాంటి తీర్పు తీరుస్తాడో తెలియజేయటానికి నహూము ఈ గ్రంథాన్ని రచించినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే ఈ గ్రంథంలో ఆయన దేవుని గురించి చాలా లక్షణాలు చెప్పాడు. వాటిల్లో ఈయన తెలియజేస్తున్న విషయం ఏంటంటే, దేవుడు రోషము కలిగిన వాడై ఉన్నాడు అని తెలియపరుస్తున్నాడు. యెహోవా రోషము కలిగినటువంటి వాడై ఉన్నాడు. ఈ విషయాన్ని ప్రారంభం నుండి కూడా మోషే రాసిన ధర్మశాస్త్రములో దేవుడే చాలాసార్లు చెప్పాడు, నేను రోషము కలిగినటువంటి వాడనై ఉన్నాను. నిజంగా మనం ఆరాధించేటువంటి దేవుడు రోషము కలిగినటువంటి దేవుడు అనే సంగతి మనకు జ్ఞాపకం ఉండాలి. ఈ సంగతి మనలను హెచ్చరించాలి, ఈ సంగతి మనలను ప్రోత్సహించాలి. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు ప్రజలను తనకు స్వకీయ సంపాద్యంగా, ఇశ్రాయేలు ప్రజలను తన స్వకీయ సంపాద్యంగా దేవుడు చేసుకున్నాను అని చెప్పాడు. ట్రెజర్డ్ పీపుల్, మీరు నా సొంతమైన ప్రజలు అని దేవుడు తెలియపరిచాడు. అంతేకాదు, ఇశ్రాయేలు ప్రజలతో తనకు వివాహమైనట్టుగా, ఇది భౌతికమైన వివాహం కాదు, ఆ వివాహంలో ఉన్నటువంటి భావాన్ని మనం ఇక్కడ ఆత్మీయ కోణంలో ఆలోచించాలి. వివాహమైనట్టుగా తాను వారికి భర్త అయ్యున్నట్టుగా దేవుడు తెలియపరిచాడు. ఇశ్రాయేలుతో ఆయన మాటలు తెలియపరిచాడు. కొత్త నిబంధన కాలంలో కూడా అదేమీ మారలేదు. కొత్త నిబంధన కాలంలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వరుడుగా చూపించబడ్డాడు. వరుడైన యేసుక్రీస్తు వారు భూలోకములో తన ప్రజలైన వారికి, అనగా భూలోకంలో ప్రతి ఒక్కరూ రక్షించబడి పాపమును విడిచిపెట్టి పరలోక రాజ్యంలో తనతో పాటు సదాకాలం ఉండాలనేది దేవుని ఉద్దేశం. అయితే ఆ దేవుని ఉద్దేశాన్ని అంగీకరించినటువంటి వారందరూ కూడా వారందరి యొక్క పాప క్షమాపణ కొరకు, వారి అందరి మేలు కొరకు ఆయన కల్వరి సిలువలో తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టిన వాడుగా ఉన్నాడు. అందుకే సంఘము యేసుక్రీస్తు వారికి వధువుగా పిలువబడింది.
పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలుల ప్రజలు దేవునికి చెందినటువంటి వారుగా ఎలా చెప్పబడ్డారో, దేవుడు వారికి భర్త అయి ఉన్నట్టు ఎలా చెప్పబడిందో, నూతన నిబంధన కాలములో కేవలము ఇశ్రాయేలీలు మాత్రమే కాదు కానీ సర్వలోకములో ఉన్నటువంటి వారు ఎవరైతే యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినటువంటి వారుగా ఉన్నారో వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వరుడుగాను, ఈ సమాజం అంతా కూడా క్రీస్తును ఎరిగిన సమాజం అంతా కూడా వధువుగాను ఉన్నట్టు చెప్పబడిన విషయాన్ని మనం గ్రహించాలి. వైవాహిక జీవితంలో వారి ఏ భార్య అయినా ఏ భర్త అయినా అడుగు పెట్టడానికి ముందుగా, ఏ వధువు లేదా వరుడు అడుగు పెట్టడానికి ముందుగా క్రైస్తవ వివాహంలో ఆ వివాహ ప్రమాణాలు చేసే సమయంలో, చేయించే సమయంలో దేవుని సేవకులు వివాహ ప్రమాణము చేసేటువంటి వారు ఈ మాటలు చెప్తారు. అవేంటంటే, నా జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా, అది కష్టమైనా నష్టమైనా మేలైనా కీడైనా ఇబ్బంది అయినా ఏదైనా కానీ నేను నీకు భర్తగా ఉంటాను, నేను నీకు భార్యగా ఉంటాను, నేను నిన్ను ప్రేమిస్తాను, నేను నీకు లోబడతాను అని చెప్తూనే ఒక ప్రాముఖ్యమైన మాటను అక్కడ ఉపయోగిస్తారు. అదేంటంటే ఇతరులను వల్లక, అంటే ఇతరుల జోలికి వెళ్ళక, ఇంకొక వ్యక్తిని భార్య స్థానంలోనికి భర్త స్థానంలోనికి నేను తీసుకురాక, నీకు మాత్రమే నేను భర్తగా, నీకు మాత్రమే నేను భార్యగా జీవించేంతకాలం నేను ఉంటాను అని ఆ తీర్మానంలో, ఆ ప్రమాణంలో దేవుని సేవకులు చెప్పిస్తారు. వివాహములో భాగస్థులయ్యే వారిద్దరూ కూడా ఒకరితో ఒకరు ఆ ప్రమాణము చేసుకునేటువంటి వారుగా ఉంటారు. అంతేకాకుండా వివాహములో ముడివేయబడినటువంటి వారిద్దరూ కోరుకునేదేంటి? ఇదే, నా భర్త నాకు మాత్రమే చెందినవాడుగా ఉండాలి, నా భార్య నాకు మాత్రమే చెందిందిగా ఉండాలి. ఇది ప్రతి భర్త ప్రతి భార్య కోరుకునేదే. వారిద్దరి మధ్య ఏ ఒక్కరు చొరబడినా ఏమాత్రం వారు ఓర్చుకోలేరు. వారిద్దరి మధ్యలోనికి ఏ ఒక్కరిని వారు రానివ్వరు. ఒకవేళ ఎవరైనా వచ్చినా దాన్ని వారేమాత్రము ఓర్చుకోలేరు. ఒకవేళ వస్తే అదే వ్యభిచారం అవుతుంది. అలాగే మనము దేవునికి చెందిన వారమై ఉండాలనేది దేవుని ఉద్దేశం. దేవుడిచ్చిన ఆజ్ఞలు గమనించండి. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నన్ను మాత్రమే మీరు ఆరాధించేవారుగా ఉండాలి, నన్ను మాత్రమే మీరు సేవించేవారుగా ఉండాలి. నేను కాకుండా ఇంకెవరినైనా మీరు సేవించటానికి ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ చేస్తే నీ దేవుడైన యెహోవా రోషము కలిగినటువంటి వాడని గుర్తు చేసుకోమని తెలియపరిచిన వాడుగా ఉన్నాడు. సో వైవాహిక జీవితంలో సహించలేనిది వ్యభిచారం అయితే, ఈ యొక్క ఆత్మీయ ప్రయాణంలో దేవుడు సహించలేనిది ఏంటంటే, విశ్వాస విధానంలో ఆయన్ని విడిచిపెట్టి ఆయనపై విశ్వాసం ఉంచకుండా వ్యర్థమైన వాటి మీద విశ్వాసం ఉంచుతూ దేవుని స్థానములోనికి ఎవరెవరినో తీసుకొని వచ్చి దేవునిగా వారిని ఆరాధించే ప్రయత్నాలు దేవుడే మాత్రము సహించలేడు. కాబట్టి ఈ దినాన్న దేవుని మాటలు వింటుండగా నీ జీవితంలో దేవునికి తప్ప, మన జీవితంలో దేవునికి తప్ప వేరొక దేవునికి అవకాశం ఉంటే, మరెవరినైనా దేవుని స్థానములోనికి తీసుకొచ్చి కూర్చోబెట్టినటువంటి వారంగా ఉంటే దేవుడు దాన్ని సహించలేడు. ఈ మాటలందరూ గమనించండి. దేవుని స్థానంలోనికి ఎవరిని తీసుకొచ్చి పెడతారు? కొన్నిసార్లు పిల్లలను తీసుకొచ్చి దేవుని స్థానంలో పెడతారు. ఏలీ అనే ఒక యాజకుడున్నాడు పరిశుద్ధ గ్రంథంలో. ఏలీ అనే ఈ యాజకుడు దేవుని స్థానంలోనికి తన కుమారులను తీసుకొచ్చాడు. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుడే ఆయన మీద మోపిన నేరం ఇది. అదేంటంటే, నాకంటే ఎక్కువగా నీ కుమారులను నువ్వు చూస్తున్నావు. మన మొదటి ప్రేమ ఎల్లప్పుడూ దేవునికే చెందిందై ఉండాలి. మనము దేవుణ్ణి మాత్రమే ప్రేమించే వారంగా ఉండాలి. దేవుడు ప్లస్ ఇంక వేరే ఏవో ఉండటము దేవునికి ఇష్టము లేదు. మన పూర్ణ హృదయముతోనూ, పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ ఆత్మతోనూ దేవుణ్ణి ప్రేమించే వారమై ఉండాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ప్రభువుని సేవించకపోతే అది ఆయనకి ఎంత రోషం పుట్టిస్తుందో గమనించండి. యెహోవా రోషము గలవాడు అని దేవుని యొక్క వాక్యంలో ఈ దినం మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంది. ఇప్పుడు వరకు దేవునికి నమ్మకంగా ఉండగలిగితే సంతోషం. ఒకవేళ దేవునికి నమ్మకంగా నువ్వు లేకపోయినట్లయితే, దేవునికి నమ్మకంగా నీ జీవితాన్ని నువ్వు కొనసాగించకపోయినట్లయితే, ఈ సందేశము ద్వారా దేవుడు రోషము కలిగిన వాడనే సంగతి గ్రహించే ప్రయత్నం చేయి. రెండవదిగా, మనం ఆయనకి నమ్మకంగా ఉంటే మనకు ఎవరు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ రోషము కలిగినటువంటి దేవుడు తన ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారి విషయంలో ఏం చేయాలో అది చేస్తాడు. అంతేనా? మనము మన తల్లిదండ్రుల పక్షాన ఉన్నప్పుడు, దేవుడు వైవాహిక జీవితంలో జతపరిచిన వారి పక్షాన మనం ఉన్నప్పుడు, వారితో మంచి సంబంధాన్ని మనం కలిగి ఉన్నప్పుడు కనీసం మన మీద ఈగ కూడా వాలనివ్వరు. ఎందుకని? మా వాడిని ఇలా అంటావా, మా అమ్మాయిని ఇలా అంటావా, నా భర్తని ఇలా అంటావా, నా భార్యని ఇలా అంటావా, నా కుటుంబానికి సంబంధించిన వారి విషయంలో ఇలా మాట్లాడతావా, నాకు చెందిన వారి విషయంలో ఇలా మాట్లాడతావా అని రోషపడే వారంగా ఉంటాం. ఒకానొక సందర్భంలో మోషే దేవుని ప్రజలను నడిపిస్తున్నప్పుడు దేవుడు మోషే మీద ఉన్నటువంటి భారాన్ని నేను భరించలేనయ్యా, నేనే వీళ్ళని కన్నానా, నేనే వీళ్ళని పెంచానా, ఏంటి నాకు వీళ్ళతోటి ఈ బాధ అన్నట్టుగా మోషే దేవునికి ప్రార్థన చేస్తే, నీ మీద ఉన్నటువంటి భారాన్ని నేను ఇంకొంత మీదకి దాన్ని షేర్ చేస్తాను, పంచుతాను, కాబట్టి ఒక 70 మందిని ఏర్పాటు చేసుకోమని దేవుడు మోషేకు తెలియపరిచాడు. అయితే దేవుడు మోషేకు తెలియపరిచినప్పుడు ఈ 70 మంది ఒకానొక చోటకి రావాలి, వారి మీద నీ మీద ఉన్నటువంటి ఆత్మలో పాలు ఉంచుతానని దేవుడు మాట్లాడాడు. వాళ్ళలో 68 మంది వచ్చారు. దేవుడు కోరిన స్థలానికి మోషే ఇచ్చిన పిలుపు మీదకు 68 మంది వచ్చారు. వారందరి మీదకి దేవుడు తన ఆత్మలో పాలు వారి మీద ఉంచాడు. వారు ఆ సమయంలో దాన్ని సూచనగా కనబరిచారు. అయితే ఇద్దరు మాత్రం రాలేదు. అలా రాని వారిలో ఒక అతని పేరు మేదాదు. వీళ్ళు పాలెములోనే ఉండిపోయారు, మోషే చెప్పిన స్థలానికి రాలేదు. పాలెములోనే ఉండిపోయి మోషే చెప్పిన స్థలానికి రాకుండా ఉన్నప్పటికీ వారు పాలెములోనే దేవుని ఆత్మలో ఉన్నటువంటి మోషే మీద ఉన్న ఆత్మలో పాలును వారు పొందుకున్న వారుగా ఉన్నారు. పొందుకొని అక్కడ వారు మోషే మీద ఉన్న ఆత్మలో పాలు వారి మీదకి వచ్చినట్టుగా వారు కనబరుస్తున్న సమయంలో దాన్ని తీసుకొని వచ్చి మోషేకు యెహోషువ లాంటి వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. ప్రభువా, పలానా వాళ్ళు ఈ విధంగా పాలెములో ఉండి చేస్తూ ఉన్నారు, వాళ్ళని నిషేధించు అంటే మోషే అంటాడు, నా గురించి నీకు రోషం వచ్చిందా? మోషేను ఎంతో చక్కగా వెంబడించే పరిచారకుడు యెహోషువ. యెహోషువ మోషే పక్షంగా రోషపడ్డాడు. అలాగే మనము దేవుని పక్షమై ఉండి కొనసాగుతున్నప్పుడు, దేవునికి నమ్మకంగా ఉంటున్నటువంటి సమయంలో మన పక్షాన దేవుడే రోషపడతాడు. మిర్యాము అహరోన్లు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మోషే మౌనంగా ఉన్నప్పటికీ దేవుడు మాట్లాడాడు. దేవుడు రోషం తెచ్చుకున్నాడు. దేవుడు మన పట్ల రోషం తెచ్చుకోవాలి అంటే మనం దేవునికి నమ్మకంగా జీవించాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి నమ్మకంగా నువ్వు జీవిస్తున్నప్పటికీ నీ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నావా? అయితే భయపడొద్దు. ఎందుకు భయపడొద్దని చెప్తున్నానో తెలుసా? రోషము కలిగిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఆయన నీ విషయంలో రోషము కలిగి ప్రవర్తిస్తూ నీకు వ్యతిరేకులైనటువంటి వారికి ఏం చెయ్యాలో దాన్ని చేసేటువంటి వాడుగా ఆయన ఉంటాడు. సో ఆయన రోషము కలిగిన దేవుడు అనే ఈ విషయము మనలో ప్రోత్సాహాన్ని తీసుకురావాలి. రెండవది, ఆయన రోషము కలిగినటువంటి వాడు. ఆయన రోషము నీ మీదకి వస్తే, మన మీదకి వస్తే మనం దాన్ని ఏమాత్రము తట్టుకోలేము, మనం దాన్ని ఏమాత్రము ఓర్చుకోలేము అనేటువంటి సంగతి మనము గ్రహించి ఈ లోకంలో దేవుని కొరకు రోషము గల వ్యక్తులుగా మనము బ్రతకటానికి మనము ఆశించే వారంగా, ఆలోచన చేసే వారంగా ఉండాలి. ఏ పరిస్థితికి మనము తలవంచక ముందుకు కొనసాగినప్పుడు రోషము కలిగిన దేవుడు మన తల ఎత్తేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ప్రభుతో మంచి సంబంధాన్ని కలిగి ఉందాం, ప్రభువుకి ఇష్టమైన జీవితాన్ని జీవిద్దాం, ప్రభు మార్గంలో మనము కొనసాగుతూ ప్రభు కొరకు రోషంగా బ్రతుకుట ద్వారా ఆయన ఇచ్చే దీవెన పొందుకోవటానికి సిద్ధపాటు కలిగి ఉందాం. ఈ మాటలు మీకు అర్థమైతే, ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే నాతో పాటు దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవిస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీరు రోషము కలిగినటువంటి వాడవని మరొకసారి ఈ దినాన్న మేము జ్ఞాపకం చేసుకునే విధంగా కృప చూపారు. స్తోత్రములు. రోషము గల మీ స్వభావము మాలో ప్రోత్సాహాన్ని, భయాన్ని తీసుకురావాలని హెచ్చరించారు. ఒక కుటుంబంలో, ఒక వైవాహిక సంబంధంలో భార్యాభర్తలు ఏ విధంగా ఒకరికి ఒకరు అన్నట్టుగా జీవించాలో, అలాగే మేము నిన్ను వెంబడించే క్రమంలో నిన్ను మాత్రమే సేవించే అనుభవంలో ఉండాలని మరొకసారి తెలియపరిచారు. ఎవరికి ఈ మాటలు అర్థమయ్యాయో, ఎవరు వారి జీవితంలో నిన్ను మాత్రమే సేవించటానికి తీర్మానించుకుని నీ మార్గంలో కొనసాగేటువంటి వారుగా ఉన్నారో అట్టి వారికి గొప్ప దీవెన మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, నీకు నమ్మకంగా జీవిస్తున్నప్పటికీ సమస్యలు ఎవరు ఎదుర్కొంటున్నారో వారి పక్షాన మీ రోషపూరిత కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి వ్యక్తి నీ కొరకు రోషంగా జీవించేటువంటి జీవితము అలవర్చుకొనున్నట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. దావీదు కలిగినటువంటి రోషము, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు యెహోవా సైన్యాన్ని తిరస్కరించడానికి ఎంతటి వాడని ఎలా రోషపడ్డాడో, అలాంటి రోషము భక్తిలో, ఆత్మీయతలో ప్రతి ఒక్కరూ కలిగి ఉండునట్లు బలపరచండి. ఈ దిన ధ్యానంలో మీరు మాకు తోడైనందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో వేడుకుంటున్నాము.